ధనవంతుల కుటుంబంలో ఏ క్యారెక్టర్ టచ్ చేసినా కూడా సినిమాలను నవలలను మించిన కథలు బయటకొస్తాయి ఇక సూపర్ రిచ్ ఫ్యామిలీలో అయితే ఊహక ట్విస్టులు కూడా ఉంటాయి వారి జీవితం గురించి లోతైన విషయాలు తెలుసుకుంటే మతిపోతుంది అలాంటి గొప్ప కథే పిఠాపురం సీతాదేవి ఈమె బ్యూటీ గురించి చెప్పాలంటే కవి ఊహకే అందని అందం వేటూరి పదకేళ్ళకి సైతం సరిపోనంత గ్లామర్ సీతాదేవి సొంతం బహుశా అతి కొద్ది మందిని మాత్రమే బ్రహ్మదేవుడు యథాలాపంగా అందాలను భూమి మీద పుట్టిస్తాడేమో పిఠాపురం యువరాణి సీతాదేవికి వచ్చే నాటికి ఆమె అందం గురించి దేశమంతా తెలిసిపోయింది సీతాదేవి అందం గురించి సామాన్య ప్రజలు కూడా గొప్పగా మాట్లాడుకునేవారు అయితే యువరాణి అందం చూసిన ఉయ్యూరు సంస్థానానికి చెందిన యువరాజు మేకా వెంకయ్యప్పరావు ఏరుకోరి మరీ పెళ్లి చేసుకున్నారు ఆయన కూడా మహా ధనవంతుడు అయితే వీరు సరదా కోసం మద్రాసులో రేస్ క్లబ్కు వెళ్లేవారు ఇక్కడకు దేశంలోని ధనవంతులంతా గుర్ర పందాల్లో భారీగా డబ్బు పోసి జోదమాడేవారు అది వారి స్టేటస్ కు కూడా ఓ గుర్తింపు ధనవంతులంతా కలుసుకునేది ఎక్కడే దేశం నలుమూలల నుంచి వచ్చే రాజులకు మద్రాస్ రేస్ క్లబ్ సెంటర్ పాయింట్ ఇక యువరాజులు రాజులంతా రేస్ క్లబ్ లో ఎంజాయ్ చేస్తుంటే యువరాణులు అందగత్తెలంతా వారి పక్కన కూర్చొని తిలకించేవారు ఆ క్రమంలోనే బరోడా రాజైన మహారాజా ప్రతాప్ సింగ్ గైక్వాడ్ అక్కడే సీతాదేవిని చూశారు ఆమె అందం చూసి రాజుకు మతిపోయింది ఈ భూలోకంలో ఇలాంటి అందకతలు కూడా ఉన్నారా అనుకున్నారాయన వెంటనే చూపులు కలిపేశాడు ఇక అందరి రాజుల్లోకెల్లా ప్రతాప్ సింగ్ గైక్వాడ్ అత్యంత ధనవంతుడు ఆయన మెయింటెనెన్స్ కూడా అంతలానే ఉండేది విదేశీ కార్ల నుంచి విదేశీ నగలు ధరించి వచ్చేవారు ఇక ఆయన భార్య శాంతాదేవి కూడా అత్యంత ఖరీదైన నగలు చీరలు ధరించి వచ్చేవారు అయితే సీతాదేవితో స్నేహం మొదలు పెట్టాడు ఆమె భర్త ఉయ్యూరు రాజు మేక వెంకాయప్రావుతో కలిసి ఉన్నా కూడా వారి స్నేహం కొనసాగింది ఆమె కోసం చాలా రోజులు మద్రాసులోనే ఉండేవారు తాను ప్రతిరోజు వస్తానని సీతాదేవికి చెప్పేవారు ఆయన ఇటు బరోడా రాజు వస్తాడని తెలిసి ఆమె కూడా వెళ్లేది ఇద్దరు రహస్యంగా వెళ్ళి కలుసుకోవడం మొదలు పెట్టారు ఆ తర్వాత వారి స్నేహం కాస్త ప్రేమకు దారితీసింది సున్నిత మనస్కుడైన రాజును చూసి ఆమె కూడా ప్రేమలో పడింది ఎద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు సీతాదేవి ముందే తన భర్తకు విషయం చెప్పేసింది నేను బరోడా రాజును పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంది అయితే బరోడా రాజుకి ఇష్టమన్నా కూడా కుటుంబ నిబంధనల ప్రకారం రెండో పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు పైగా రాజుకు మొదటి భార్య ఉంది కొడుకు కూడా ఉన్నాడు ఇటు సీతాదేవికి కూడా వివాహమైంది దీంతో ముందు విడాకులు తీసుకోవాలి అనుకున్నారు అందుకోసం ఏకంగా ఇస్లాం స్వీకరించి విడాకులు తీసుకున్నారు సీతాదేవి ఎందుకంటే వేరే మతం మహిళను పెళ్లి చేసుకుని హిందూ మతంలోకి మారేందుకు బరోడా సంస్థాన ఆచారాలు తెలుపుతున్నాయని చెప్పారు ఇక రెండో పెళ్లిని గుర్తించేందుకు నాటి బ్రిటిష్ సర్కారు మాత్రం నిరాకరించింది అయినా కూడా సీతాదేవి ప్రతాప్ సింగ్ గైక్వాడ్ భయపడలేదు చివరకు ఇస్లాం స్వీకరించిన సీతన పెళ్లి చేసుకుని మళ్ళీ హిందూ మతంలోకి మారి వివాహం చేసుకుంది దీంతో హిందూ వివాహ చట్టం నుంచి కూడా ఆమె తప్పించుకోగలిగారన్నమాట అయితే ఇంతలోనే బ్రిటిష్ అధికారులు కూడా బరోడా రాజుకు షాకిచ్చారు నీ మొదటి భార్య శాంతాదేవి సంతానానికే వారసత్వ హక్కులుంటాయి అంటే రాజు అయ్యేందుకన్నమాట ఆస్తిలో ఇద్దరికి వాటా ఉన్నా కూడా బ్రిటిష్ ప్రభుత్వం రెండో భార్య సీతాదేవిని గుర్తించడం లేదు అని తేల్చేసింది దీంతో పంతొమ్మిది వందల నలభై మూడులోని వారి పెళ్లికి చట్టబద్ధత లభించలేదు కానీ రాజు కాబట్టి వాటిని అసలు పట్టించుకోలేదు మనకు చట్టాలు వర్తించమన్నాడు రాజు సీతాదేవి కూడా ఒప్పుకున్నారు అయితే బ్రిటిష్ వారు ఏ కార్యమైనా సరే ప్రతాప్ సింగ్ మొదటి భార్యనే పిలిచేవారు కనీసం ప్రోటోకాల్ ప్రకారం కూడా హర్ హైనస్ అని సీతాదేవిని కూడా పిలిచేవారు కాదు దీంతో సీతాదేవికి అవమానం కలిగింది డబ్బుతో మొదటి భార్య బ్రిటిష్ అధికారులను కొనేసిందని కూడా కోపం పెంచుకుంది రాజు భార్యనేప్పుడు సమాన హక్కులు వస్తాయి కానీ బ్రిటిష్ అధికారులకు భారీగా లంచాలిచ్చి తనను సంస్థాన రాణి కాకుండా కుట్ర చేసిందని రగిలిపోయింది దీంతో ఏకంగా వేరు కాపురం పెట్టాలని భర్త మీద ఒత్తిడి తీసుకొచ్చింది అప్పటికే సీతాదేవి రాజా ప్రతాప్ సింగ్కు ఓ కొడుకు కూడా పుట్టాడు దీంతో మొదటి భార్య శాంతాదేవి లక్ష్మీ విలాస్ ప్యాలెస్లో ఉంటే తన కోసం దూరంగా ఉన్న మకరపుర ప్యాలెస్ను ఆధునిక హంగులతో తీర్చిదిద్దుకొని అక్కడే గడిపేది సీతాదేవి కానీ రాజు మాత్రం ఎప్పుడూ సీతాదేవితోనే గడిపేందుకు ఇష్టపడేవాడు ఎందుకంటే రేసు గుర్రాల గురించి సీతాదేవికి బాగా తెలుసు పైగా ఆంగ్ల పరిజ్ఞానం ఎక్కువగా ఉంటుంది ఇక అర్థం గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు సీతాదేవిని పక్కన పెట్టుకుని వేడుకలకు వెళ్ళడాన్ని ఎంజాయ్ చేసేవాడు రాజు ప్రతాప్ సింగ్ రాజుగారి భార్య అంటే అతిలోక సుందరలా ఉండాలనుకునేవారాయన అందుకు తగ్గట్టుగానే సీతాదేవి ఉండేది అయితే విదేశీ మ్యాగజైన్లు విపరీతంగా చదివే సీతాదేవికి మునాక దేశంలో మ్యాంటికార్లో గురించి తెలుసుకుంది అది ఆ రోజుల్లో ప్రపంచంలోని ధనికుల విలాస నగరం అక్కడే రేస్ కోర్సులు ఖరీదైన వైన్ జోదం ఒకటేంటి స్వర్గలోకం మొత్తం మాంటి కార్లోనే ఉంటుందని తెలుసుకుంది ఆ వెంటనే స్నేహితులతో కలిసి ఓ నెల రోజులు యాత్ర చేసి వచ్చింది యువరాణి సీతాదేవి వెంటనే భర్తకు కూడా విషయం చెప్పింది మనం ఇక్కడ నిత్యం అలజడిలో ఉండలేం బ్రిటిష్ వారి ఒత్తిడికి తలగ్గి బ్రతకాలి పైగా స్వాతంత్ర్యం వచ్చే సమయం కూడా ఆసన్నమైంది ప్రజాస్వామ్యం ఏర్పడితే మనం నిమిత్త మాత్రలమవుతామని ముందే ఊహించింది సీతాదేవి ఆమె తెలివి మాత్రమే కాదు ముందు కూడా చాలా ఎక్కువగా ఉండేది దీంతో భర్త సరేనన్నాడు లేకుండా బరోడా సంస్థానంలోని భారీగా డబ్బును మాత్రమే కాదు కళ్ళు చెదిరే నగలను వందల మ్యాంటికార్లోకి తీసుకెళ్లారు వాటిలో ముత్యాల హారాలు వజ్రాల హారాలు బంగారంతో చేసిన ఖరీదైన నెక్లెస్ ఒకటా రెండా క్వింటాకు పైనే ఉన్నాయి అలాంటి నగలు ప్రపంచ మొత్తం వెతికినా కూడా దొరకవు అక్కడే ఇద్దరు తమ కొడుకుతో కలిసి ఎంజాయ్ చేయటం మొదలు పెట్టారు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా వెళ్లి స్థిరపడాలి అనుకున్నారు ఆ రోజుల్లోనే కోర్టు పోసే ఖరీదైన విమానంలో అమెరికాకు రెండు సార్లు వెళ్ళొచ్చారు అమెరికాలోనే స్థిరపడాలి అనుకున్నారు ఇక ఈలోపు భారత్ కి స్వాతంత్రం రానే వచ్చేసింది ఆ తర్వాత భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సంస్థానాలను విలీనం చేసుకుంది వారికి సంస్థాన అధిపతి లేదా రాజహోదాను తీసేసింది మీరంతా కూడా భారతీయ పౌరులే అని తెలిపింది కానీ మీరు మీ యొక్క ఆస్తులను తీసుకున్నందుకు మీ ఆభరణాలు ప్రభుత్వం తీసుకుంటుందని తేల్చింది అలా మొత్తం బరోడా సంస్థానంలోని చాలా వరకు నగలు ప్రజల ఆస్తులు ప్రభుత్వ వరమయ్యాయి అయ్యాయి కానీ ప్రభుత్వం నుంచి రాజవంశీయులకు ప్రత్యేక గౌరవంతో పాటు రాయితీలను కూడా చెల్లించింది నాటి కేంద్రం ఎందుకంటే ఆయాచితంగా చట్ట తీసుకోమని మీకు గౌరవం మాత్రమే కాదు ధన రూపేణ కూడా సాయం చేస్తామన్నారు కానీ ఇక్కడే సీతాదేవికి షాక్ తగిలింది మొత్తం రాయితీలు మొదటి బారికే వెళ్తాయని తేల్చేసింది దీంతో ఇక దేశం రావద్దనుకుంది మరోవైపు ముందే తనకు గుర్తింపు ఉండదని ఊహించిన సీతాదేవి భర్త సాయంతో బరోడా సంస్థానం నుంచి భారీగా అప్పులు తీసుకొని విలాసవంతమైన జీవితాన్ని గడపడం మొదలు పెట్టింది పంతొమ్మిది వందల యాభై ఆరులో మళ్లీ దేశం వెళదామని భర్త చెప్పాడు కానీ సీతాదేవి మీద భారత ప్రభుత్వం విధించింది ప్రభుత్వం కళ్ళు కప్పి లెక్కలేనంత డబ్బు విలువైన నగలను తరలించిందని కాబట్టి ఆమె దేశం రాకుండా దీంతో భర్తను కోరింది సీతాదేవి ఆంక్షలు కూడా తొలగించేలా చేస్తానన్నాడు అది నాకు పెద్ద పని కాదన్నాడు అయినా సరే రాను అని చెప్పింది సీతాదేవి తాను ఇక్కడే తన కొడుకుతో కలిసి ఉంటానని చెప్పడమే కాదు నువ్వు నీ మొదటి భార్యతోనే ఉండమని విడాకులు కూడా తీసుకుంది రాజు స్వదేశానికి వెళ్లిపోవడంతో పాటు దేశం సీతాదేవితో విడాకులు తీసుకున్నట్లు ప్రభుత్వానికి చెప్పారు దీంతో ఆ ఉన్న హోదా కూడా కోల్పోయింది సీతాదేవి అయితే ఆమె చాలా షార్ప్ కావలసినంత డబ్బు నగలను తన దగ్గరే పోగేసుకుంది అయితే మ్యాంటి కార్లలో ఎంజాయ్ చేయడానికి మాత్రమే పనికి వస్తుంది శాశ్వత నివాసంకు పనికిరాదని తేల్చుకుంది ఆ వెంటనే ప్యారిస్కు కు భారీగా నగలతో వెళ్లిపోయింది సీతాదేవి అయితే భారత సర్కారు ఏర్పడిన తర్వాత వందల కొద్ది పెట్టెలను దేశం ఎలా దాటించగలిగారు సీతాదేవికి ఎలా సాధ్యమైందనేది విచారణ చేయగా సంచలన విషయాలు బయటపడ్డాయి బరోడా ఎయిర్పోర్ట్ లో ఒక విమానం వెయిటింగ్ లిస్ట్ లో ఉంది రాజుల కోసం ఆ విమానాన్ని నడిపేవారు ఏ రాజు ఎప్పుడు వచ్చినా ఏ దేశమైనా తీసుకెళ్లేందుకు డకోటా విమానం రెడీగా ఉండేది ఆ రోజు ఉదయమే తన సేవకరాలు కొడుకును తీసుకుని కు ఓ కారులో వెళ్ళింది వెనక ట్రక్కులో కనీసం అరవై పెట్టెలు వచ్చాయి సరాసరి రన్వే మీదకు తీసుకెళ్లిపోయింది అక్కడ ఓ విమానం దాని యజమానే పైలట్ పెట్టెలన్నీ విమానంలో సర్ది మ్యాంటకర్ లో వెళ్దామంది రాణి కానీ ఖర్చు అవుతుందని చెప్పాడు కోపంతో నన్నే ప్రశ్నిస్తావా నా దగ్గర డబ్బులు లేవనుకున్నావాడతాను మొత్తం సర్ది తొందరగా టేక్ ఆఫ్ చేయాలని చెప్పింది అందుకోసం తుపాకీ కూడా చూపించి పైలట్ ని బెదిరించింది దీంతో పైలట్ వెంటనే పెట్టెలను విమానంలో సర్దారు ఇంతలో భర్త ప్రతాప్ సింగ్ కూడా వచ్చేశారు ఇద్దరు కలిసి వేగంగా మ్యాంటకర్ లోకి ముందు ఎగిరిపోయారు మొత్తం అరవై పెట్టెల్లో బట్టలు ఖరీదైన నగలు డబ్బు మొత్తం మొదటి చెందిన నగలను కూడా సీతాదేవి మొత్తం ఎత్తుకెళ్లినట్లు ఆ రోజుల్లో ప్యాలెస్ లో వినిపించాయి కానీ రాజు కూడా ఆమెతో వెళ్లారు కాబట్టి అతని ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకున్నారు సీతాదేవి ఆభరణాలపై ఆసక్తికర విషయాలను పుస్తకంలో రాసిన మైలాన్ వెల్సన్ ఈ స్టోరీని రాశారు ఈ వార్త ఆ రోజుల్లో భారతదేశాన్ని షేక్ చేసింది ఒక రాణి అది కూడా అత్యంత ధనవంతుడైన బరోడా రాజు ప్రతాప్ సింగ్ రెండవ భార్య నగలు డబ్బుతో సినిమా రేంజ్ లో వడాయించిందని కోకొలలుగా చెప్పుకున్నారు కానీ ఆమె జీవితం ప్యారిస్ వెళ్ళాక మలుపు తిరిగింది ప్యారిస్ లో ఆమె దగ్గర ఉన్న నగల డిజైన్లు చూసి ఫ్యాషన్ డిజైనర్ అవాక్ అయ్యేవారు వాటిని భారీ ధరకు అమ్ముకుని విలాస జీవితం గడిపేది కొన్ని ఆస్తులు కూడా కొన్నారామె వాటిపై వచ్చే ఆదాయంతో పాటు ఎంత తిన్నా తరగనంత నగలు ఆమె దగ్గర పోగుపడ్డాయి ఆ రోజుల్లోనే ఒక ముత్యాలహారం దాదాపుగా ఆరు లక్షల డాలర్లకు అమ్మిందట సీతాదేవి ఆ తర్వాత వేల కొద్ది డాలర్లకు చాలా అరుదుగా దొరికే నగలను కూడా అమ్మేసి విలాసవంతమైన జీవితం గడిపింది ఆమె కొడుకు కూడా బాగా చదువుకొని వ్యాపారం మొదలు పెట్టాడు కానీ ఏం జరిగిందో ఏమో కానీ షాయిజీరావు గైకాడ్ ఆత్మహత్య చేసుకున్నాడు అంటే సీతాదేవి కొడుకు పంతొమ్మిది ఎనభై తన కొడుకు ఆత్మహత్య చేసుకోవడంతో సీతాదేవి కుంగిపోయింది ఎవరి కోసం బ్రతకాలని ఆమె కొడుకు చనిపోయిన నాలుగేళ్లకే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఫిబ్రవరి అప్పటికే తనకు ఇష్టమైన అక్క కూతుర్ని పిలిపించుకొని ఆస్తులు మొత్తం ఆమెకు రాసిచ్చేశారు సీతాదేవి చనిపోయిన తర్వాత పిఠాపురం వాసులు ఆమెకు అర్పించారు జనం కోసం ఆమె తండ్రైన రావు వెంకట కుమార్ మహాపతి సూర్యరావు తల్లైన చినమాంబలు ఎంత సేవ చేశారు పంతొమ్మిది వందల పుట్టిన సీతాదేవి కారణంగా వీరి సంస్థానానికి దేశవ్యాప్త గుర్తింపు కూడా లభించింది వీరికి ఆ రోజుల్లోనే ప్రత్యేక విమానం కూడా ఉండేది సీతాదేవి తమతోనే ఉండాలని తండ్రి కోరుకున్నారు కానీ ఆమె మ్యాంటకార్ లో వెళ్లిపోయారు మరోవైపు కూతురు విదేశాల్లో సెటిల్ కావడంతో మొత్తం కుటుంబ సభ్యులు లండన్ లో సెటిల్ అయిపోయారు దేశంలోనే అత్యంత విలాసవంతమైన జీవితం గడిపిన ఏకైక రాణి సీతాదేవి మాత్రమే ఆమెకున్న తెలివి ఎవ్వరికీ లేదు బ్రెయిన్ విత్ బ్యూటీ అంటే సీతాదేవి కానీ కొడుకు మరణం ఆమెను కొంగదీసింది ఏదేమైనా సీతాదేవి చరిత్రలో నిలిచిపోయింది మరి సీతాదేవి స్టోరీ పై మీ వివరాన్ని కమెంట్ తర్వాత తెలియదు లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి